కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా దివంగత రైతు నాయకుడు, 20 సంవత్సరాలు మంత్రిగా ఎమ్మెల్యేగా ఉన్న మంచి వ్యక్తి దుబ్బాకనే ఈరోజు ఈ మాత్రం అభివృద్ధి పదంలో ఉండి గ్రామాన గ్రామానికి స్కూల్స్ కానీ, బీటీ రోడ్లు కానీ, 60 చెక్ డ్యాములు కట్టించి రైతు నాయకునిగా పేరున్న మంచి మనిషి, నిజాయితీపరుడైన చెరుకు ముత్యంరెడ్డి గారి అభ్యర్థిని వాళ్ళ కొడుకు కుమారుడు శ్రీనివాసరెడ్డి గారిని నిన్ననే సోనియా గాంధీ గారు కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. నేను ఈ సందర్భంగా దుబ్బాక ఈ ప్రాంతంతో పాటు ముఖ్యంగా గజ్వేల్ కానీ, సిద్దిపేట కానీ, చుట్టుపక్కల ఉన్న telangana లోని అన్ని కాంగ్రెస్ పార్టీ ప్రాంతాల కాంగ్రెస్ పార్టీ నాయకులకు విజ్ఞప్తి. మొదటిసారి మోసం చేసి అధికారంలోకి వచ్చిండ్రు. ఏ విధమైన మోసాలో మనం చెప్పలేము. మరి ఏ మనిషి కూడా ఆ విధంగా అన్ని అబద్ధాలు ఆడాడు. దళిత ముఖ్యమంత్రి మొదలుపెట్టుకొని దళితులకు 3 ఎకరాలతో పాటు ప్రతి ఇంటికో ఉద్యోగం అని చెప్పి అసలు ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన మొదటిసారి వచ్చిన 5 ఏళ్ళు మొత్తం కూడా దోపిడీ లక్ష్యంగా పనిచేసిన తప్ప ఏ ఒక్క పేదవానికి ఉద్యోగం ఇవ్వలే, ఏ పేదవానికి ఇల్లు కట్టలేదు. 2 లక్షల ఖాళీలు ఉంటే ఇప్పటికి 30,000 ఖాళీలు కూడా నింపని పరిస్థితి. రెండోసారి మళ్ళా రైతు బంధు అని చెప్పి గొర్రెలన్నీ బర్రెలన్నీ ప్రజలని మోసం చేస్తూ మళ్ళీ అధికారంలోకి వచ్చిండ్రు. కానీ వచ్చిన తర్వాత 88 సీట్లు వచ్చిన ఆ అధికార దాహంతో వేరే ప్రతిపక్షం అనే ఉండొద్దు, ఒక దళితుడు ప్రతిపక్ష నాయకుడు ఉండుడేంది అని చెప్పి మా పార్టీ 11 మంది ఎమ్మెల్యేలని సంతలో పశువులను కొన్నట్టు ఎమ్మెల్యేలను కొనుక్కొని ఒక దళితుడిని ప్రతిపక్ష నాయకునిగా కూడా ఉండొద్దు అని చెప్పి ఆ దొర అహంకారాన్ని బయట పెట్టుకున్నాడు. దళిత ముఖ్యమంత్రి పోయి కనీసం దళితుడు ప్రతిపక్ష నాయకుడు కూడా ఉండటానికి వీల్లేదని చెప్పి మోసం చేసిన ఈ ముఖ్యమంత్రి గారికి వెంటనే జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో నాలాంటి వారిని ముగ్గురు కాంగ్రెస్ పార్టీ, నలుగురు ఇతర పార్టీ వాళ్ళని ఏ విధంగా గెలిపించారో మీరు అందరూ చూసారు. ఇంకా 5 ఏళ్ళు అధికారంలో ఉంటారని చెప్పినా ఎందుకు ఆ విధంగా పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పిండ్రు? కొడుకు బిడ్డ ఏమన్నాడు? తారు కారు 16 అనుకుండు. modi ముఖ్యమంత్రిగా ఉండి ప్రధానమంత్రి అయినప్పుడు మా నాయన ఎందుకు ప్రధానమంత్రి కావాలనుకుంటే ఆ బిడ్డనే ఓడగొట్టిన చరిత్ర telangana ప్రజలది. అందుకనే ఈరోజు kcr, కేటీఆర్, హరీష్ ఎన్ని మోసం చేసి దోసుకున్న డబ్బులు పెట్టినా దుబ్బాక అసెంబ్లీలో తప్పకుండా ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిచే విధంగా ప్రజలందరూ కూడా ఇలా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిందే కాదు, మనకు ప్రశ్నించే గొంతును గెలిపిస్తే కనీసం ఉండే వచ్చే 2.5 సంవత్సరాలైన అధికారంలో ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తారు.
ఇవాళ గవర్నమెంట్ స్కూళ్ళు మూతపడ్డాయి, గవర్నమెంట్ హాస్పిటల్ బంద్ పడ్డాయి. వర్షం వస్తే ఉస్మానియా హాస్పిటల్ మునిగిపోయే పరిస్థితి. కరోనాతోని వేలాది మంది చనిపోతున్న దొంగ లెక్కలు చెప్పుకుంటా ఈరోజు కరోనాని ఆరోగ్యశ్రీలో చేర్చమని చెప్పి పక్క రాష్ట్రాలు చేరిస్తే ఈయన ఆరోగ్యశ్రీలో చేర్చకుండా కరోనా రోగం వచ్చినప్పుడు 10 లక్షలు 20 లక్షలు కార్పొరేటర్లు దోసుకుంటుంటే కూడా నోరు మెదపడి మూర్ఖుడికి ముఖ్యమంత్రి. ఆయన బుద్ధి చెప్పాలంటే కనీసం ఈ రెండేళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలంటే ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని, telangana ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. ఈ ఉప ఎన్నికలోనే రాష్ట్ర భవిష్యత్తు మారాలి. బంగారు telangana బంగారు telangana అని చెప్పి 3 లక్షల కోట్లు తెప్పించి భ్రష్టు పట్టించింది telangana ని. అందుకనే కార్యకర్తలకు చెప్తున్నా, ఇక్కడ మనకు క్యాండిడేట్ ముఖ్యం కాదు. ఇలా కాంగ్రెస్ పార్టీ telangana.